Hi friends, I want to share you one thing. ఈ అమ్మాయిలు ప్రేమించేటప్పుడు చాలా అందంగా, చాలా అద్భుతంగా ప్రపోజ్ చేస్తారు. అండ్ నాకు తెలిసినంత వరకు ఒక విషయం ఏంటంటే, వీళ్ళు బిగినింగ్లో ఉన్నంత సిన్సియారిటీ, కేరింగ్, రాయల్టీ, లాయల్టీ ఇవన్నీ చూసుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఎంత అంటే మనల్ని మనం వాళ్ళకి దాసోహం అనిపిస్తుంది, ఒక దాస్యుడిగా ఉండాలనిపిస్తుంది. సో ఇన్ని ఉంటుండగా ఇప్పుడు సడన్గా మెసేజ్ చేయడం మానేస్తారు. అసలు ఇంటిమేషన్ ఉండదు, ఇంటిమసీ ఉండదు. ఇంత ఉంటుండగా మనం వాళ్ళ గురించి పరితపిస్తూ ఉంటాం, తపిస్తూ ఉంటాం. సడన్గా బిగ్ మెసేజ్ అంటే షార్టేజ్ అయిపోతుంది, షార్ట్ మెసేజ్ అంటే మైన్యూట్ మెసేజ్ అయిపోతుంది. ఈ చింతలో మన మైండ్ ఒక ఓవర్ జోన్ స్పీడ్లో తిరగతా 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 ఉంటుంది. సో అలా తిరిగినప్పుడు వాళ్ళు టపీమని బ్లాక్ చేస్తారు. వన్స్ బ్లాక్ చేసిన తర్వాత అవాయిడ్ చేస్తారు, అవాయిడ్ చేసిన తర్వాత ఇగ్నోర్ చేస్తారు, ఇగ్నోర్ చేసిన తర్వాత ఇంకా లైఫ్లో వీరితో అసలు పరాయివాడా అన్నట్టు బిహేవ్ చేస్తారు. ఎందుకు? మీరు మొదట్లో ఎలా ఉన్నారో, అంటే బిగినింగ్లో ఎంత అద్భుతంగా ప్రపోజ్ చేశారో, సో ఎండింగ్లో కూడా అలాగే ఓ ఇన్విటేషన్ ఇవ్వండి అండ్ చెప్పండి. ఎలా చెప్తారు అనేసి అంటే, ఇంకా ప్రపోజ్ చేసినప్పుడు ఎంత అందంగా I love you అని చెప్తున్నారో, అదే విధంగా నాకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, నీతో నేను ఉండలేకపోతున్నాను, నీ పద్ధతిలో నేను ఇమడలేకపోతున్నాను, సో అందుకని నేను నీ నుండి వెళ్ళిపోతున్నాను అని సిన్సియర్గా, సీరియస్గా అర్థమైనట్టు సూటిగా, ముక్కుసూటిగా చెప్పండి. చెప్తే అబ్బాయిలు అంటే మాలాంటి వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారు. కానీ అవాయిడ్ చేసి, ఇగ్నోర్ చేసి, మాలో లేని ఆలోచనలు రేకెత్తించి ఒక శాడిస్ట్లా మాత్రం బిహేవ్ చేయకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please subscribe me. Thank you.